Duvvada Srinivas, దివ్వెల మాధురి వ్యవహారం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీరిద్దరూ గత కొద్ది నెలలుగా ఏదో ఒక రీతిలో వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో వీరిద్దరూ తమ పెళ్లి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను దువ్వాడ మాదిరిగానే ఉండేందుకు ఇష్టపడతానని తెలిపారు దివ్వెల మాధురి. కోర్టు క్లియరెన్స్ వచ్చిన తర్వాత వివాహం చేసుకుంటామని ప్రకటించారు. మాధురి లేకుండా దువ్వాడ లేరని చెప్పారు. దువ్వాడతో కొడుకును కంటానని దివ్వెల మాధురి వెల్లడించారు. ఇక అటు Duvvada Srinivas మాట్లాడుతూ రచ్చ గెలిచాను కానీ ఇంట గెలవలేకపోయానని తెలిపారు. తన వైవాహిక జీవితంలో దువ్వాడ వాణితో జరిగిన సంఘర్షణను చెప్పారు. తాను కాంగ్రెస్లో ఉండగా ధర్మాన ప్రసాదరావు నన్ను సస్పెండ్ చేయించారని ఫైర్ అయ్యారు. ఆ తర్వాత గతిలేక పీఆర్పీలో జాయిన్ అయ్యానని తెలిపారు. రాజకీయ జీవితంలో తనపై పోటీకి భార్యే వచ్చిందన్నారు.